ఇంకోసారి హీరోలా మాట్లాడావో నువ్వు ఉండవు, నీ కొడుకు ఉండడు.
సుబ్రహ్మణ్యం, నాదేం లేదు, ఎఫ్ఐఆర్ రాసిస్తాను. దానివల్ల ప్రాబ్లం సాల్వ్ కాదు, ఇంకా ఎక్కువ అవుతుంది. నీకు నీ కొడుకు కోలుకోవడం ముఖ్యం. కోర్టు కేసులు అని తిరిగి తిరిగి టైం వేస్ట్ చేసుకుంటావా? పెద్దవాళ్ళతో ఎందుకు గొడవ? అర్థం చేసుకో.
కోపం వద్దంటే విన్నావా? వాళ్ళంతా చాలా పెద్దవాళ్ళు సుబ్బు, వాళ్ళతో మనం పడలేము.
ఆ రోజే చెప్పా, పెద్ద హీరోలా స్కూల్కి వెళ్ళి గొడవ చేశాడు. మనం అంతా మధ్యతరగతి వాళ్ళంరా, ఎక్కడుండాలో అక్కడే ఉండాలి.
వీడిప్పుడు మామూలు వాడు కాదు, స్టార్ అయిపోయాడు. నా దగ్గర పాలు కొనేవాడి నుంచి పాలకోవా కొనేవాడి వరకు అందరూ సార్ గురించి అడుగుతున్నారు. బాగా దెబ్బలు తిన్నట్టున్నావే. నా దగ్గర తినాల్సింది, మిస్ అయ్యావు. నీకు 10,000 ఇవ్వాలంటే 10 సార్లు ఆలోచిస్తా. నిన్ను కొట్టిన వాడికి ఎంత ఇచ్చారో తెలుసా? 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలా? ముందే తెలుసుంటే మనోడే వెళ్ళి తనులు తిని డబ్బులు తీసుకొచ్చేవాడే.
జోకా? ఏమయ్యా, మీ ఇంటికి వచ్చాము, కాఫీ టీ ఏమి ఇవ్వరా?
నేను తీసుకొస్తాను.
న్యాయం అడిగితే కొడుతున్నారు, వాళ్ళని అడిగే వాళ్ళు ఎవరు లేరా?
ఎందుకు లేరు? కొట్టింది వీడే, కొట్టించింది మాత్రం చాలా పెద్ద రేంజ్. రేయ్ నా మనిషి, అర్థమైందా? ఈసారికి వదిలేస్తున్నాను. ఇంకోసారి ఏరియాలో కనిపించావో నాలో ఉన్న పాతగాని బయటికి వస్తాడు. ఎలా రే ఆగ్రా పాపా, వీడే మీ నాన్నని కొట్టింది. ఒకసారి వచ్చి చంప మీద లాగి కొట్టు. దామ్మా, భయపడకు, నేనున్నానుగా.
గనీబాయ్, వద్దు బాయ్, విషయం పెద్దది చేయకండి ప్లీజ్.
సుబ్బు, ఇప్పుడు ఇంకా పెద్ద చేయాల్సిన అవసరం ఏం లేదయ్యా, ఇప్పటికీ పెద్దదైపోయింది చూడు.
నమస్కారం.
నమస్తే.
సార్ ఎవరని?
I'm Doctor Manoj, neurosurgeon from London. This is my wife Archana. She is also doctor. Me programme టీవీలో చూశాను, నిజాయితీగా ఉంది. బాబుని చూడొచ్చా?
రండి రండి ప్లీజ్, కూర్చోండి ప్లీజ్. నా కూతురు.
హలో.
చాలా బాగా మాట్లాడారండి. నేనైతే ఏడుపు ఆపుకోలేకపోయాను.
అందరి చంప మీద కొట్టినట్టు మాట్లాడారు. నాకైతే మీ 5 వేళ్ళు నా చంప మీద పడినట్టు అనిపించింది. మాకు ఒకే అబ్బాయి, వాడికి మ్యూజిక్ అంటే చాలా ప్రాణం. కానీ మా ఫ్యామిలీలో అందరూ డాక్టర్స్. కొడుకును కూడా డాక్టర్గా చూడాలని ఫోర్స్ చేసి మరీ మెడిసిన్లో చేర్పించాం. We put him in the best medical college, but he didn't make it. వాడికి ఇష్టం లేని దాంట్లో చేర్చి వాడికి ఇష్టమైంది దూరం చేశాం. ఆ ప్రెషర్ తట్టుకోలేక వాడు డ్రగ్ అడిక్ట్ అయిపోయాడు. మీరు మీ అబ్బాయిని కొట్టింది బయటపడింది, కానీ మేము మా అబ్బాయిని కొట్టిన దెబ్బ బయటపడలేదు. మనలాంటి చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని అర్థం చేసుకోక వాళ్ళ జీవితంలో కోలుకోని విధంగా కొడుతూనే ఉన్నాం. మీ అబ్బాయి కోమాలో ఉండడానికి, మా అబ్బాయి డ్రగ్ అడిక్ట్ అయ్యి అన్కాన్షియస్ స్టేట్లో ఉండడానికి పెద్ద తేడా లేదు. పిల్లల్ని అర్థం చేసుకోవడంలో చదువు లేని వాళ్ళకన్నా చదువుకున్న మనమే ఎక్కువ తప్పు చేస్తున్నాం. ఎడ్యుకేటెడ్ ఇల్లిటరేట్స్ రియలైజ్ అయ్యేలోపు అంతా జరిగిపోతుంది. పాపం పిల్లలు కష్టపడుతుంటారు. చేసిన తప్పుల నుంచి తప్పించుకోవడానికి మనం గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటాం. టీవీలో మీ ప్రోగ్రాం చూసిన తర్వాత అనిపించింది, నేను చదివిన చదువు నా కొడుకు జీవితాన్ని నాశనం చేసింది. అదే చదువు మీ అబ్బాయిని గనక కాపాడగలిగితే నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం దొరుకుతుంది కదా. రేపు మీ అబ్బాయిని హాస్పిటల్ తీసుకురండి. సెకండ్ ఒపీనియన్ తీసుకోవడంలో తప్పులేదు. Let's hope for the best.
Cheer up man, nothing to worry. Your son is recovery. ఒక చిన్న సర్జరీ చేయాలి. బ్రెయిన్లో ఫ్లూయిడ్ ఫామ్ అయింది. అది ఫామ్ అవ్వకుండా ఉండడానికి ఒక ట్యూబ్ సెట్ చేయాలి. ఆ tube we don't get it here, import చేయాల్సిందే. ఒక 2 to 2.5 lakhs అవుతుంది, ప్లస్ హాస్పిటల్ బిల్స్. ఇవన్నీ రెడీ చేసుకున్నాక చెప్పారంటే I perform the operation and you will be okay.
Thank you sir, thank you sir. Me fees?
ఫీజా? పిల్లల్ని మార్కులు మార్కులు అని ప్రెషర్ చేయడం ప్రతి ఇంట్లోనూ జరుగుతుంది. మీరు దీని గురించి చాలా చోట్ల మాట్లాడాలి. అదే మీరు నాకు ఇచ్చే fees. Okay,
Thank you doctor.
okay,
Ram.
Thank you doctor.
that's okay, nothing to worry. Subbu, నేను ఇంటర్నేషనల్లీ రినౌండ్ న్యూరో సర్జన్నే. 17 into 8 ఎంత అని సడన్గా నన్ను అడిగితే నేను చెప్పలేను. Life is beyond multiplications man. Cheer up.
Thank you doctor. ఏం పుణ్యం చేశాను, అందరూ మరి వెతుక్కుని వచ్చి హెల్ప్ చేస్తానంటున్నారు. చాలా భయపడిపోయాను. ఇప్పుడే అంత మంచిగా జరుగుతుంది.
అందరి జీవితాల్లో కష్టాలుంటాయి, నా జీవితంలో కూడా ఉన్నాయి. కానీ మీరు కష్టానికి కుంగిపోకుండా నిజాయితీగా ఎదుర్కొన్నారు. అందుకే అన్నీ మంచి జరుగుతున్నాయి. నేను వెళ్ళొస్తాను.
Thanks అండి.
ఎందుకండి? నేనే మీకు thanks చెప్పాలి. పక్కనే ఒక ప్లే స్కూల్లో టీచర్ జాబ్ దొరికింది. జీతం తక్కువే, కానీ మనసు ప్రశాంతంగా ఉంది. Thanks.
ఆ thanks అంతా నీకోసమే, నాకు కాదు. ఎంతమంది జీవితాల్ని మార్చేసేవరా, గర్వంగా ఉంది. నేనే అన్నం పెడుతున్నాను కదా, ఫీజు కడుతున్నాను కదా అన్న అహంకారంతో నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. నాన్న నిన్ను చాలా బాధ పెట్టేశాడు కదా, నన్ను క్షమించురా. ఇప్పుడేంటి, లోన్ శాంక్షన్ అయిపోయింది, పెద్ద డాక్టర్ వచ్చారు, నమ్మకం వచ్చేసిందిరా. ఆపరేషన్ అయ్యి నువ్వు బాగైన వెంటనే నాన్న చెంప మీద లాగా కొట్టు. ఏంటి, ఇక నిన్ను ఆపనురా, నువ్వే నా Dhoni. నాన్న ఆఫీస్కి వెళ్ళి వస్తాను.
కావేరి చూసుకోమా.
టీవీలో మాట్లాడింది మీరే కదా సార్?
అవునండి.
చాలా బాగా మాట్లాడారు సార్.
Thank you.
ఇలాగే మా మనవడు 15 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఒక రోజు 10th result వచ్చిన వెంటనే ఇల్లు వదిలి పారిపోయాడు సార్. ఎందుకు అలా జరిగిందో ఇప్పుడు అర్థమవుతోంది సార్. అవును సార్, మీ అబ్బాయికి ఎలా ఉంది ఇప్పుడు?
బాబుకి నెక్స్ట్ వీక్ ఆపరేషన్, బాగైపోతాడు.
బాధపడకండి సార్, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది.
Thank you, thank you.
మీ అబ్బాయికి ఏం కాదు సార్.
Thanks అండి.
నీకు యోగం ఉందయ్యా. నా సర్వీసులో ఇంత తొందరగా లోన్ శాంక్షన్ కావటం అనేది నేను చూడలేదు. సార్ సొంతకం పెట్టాలి, ఇక్కడే ఉండి తీసుకెళ్ళిపోదుగా నుండు.
Thanks అండి.
Super Subbu.
Congrats Subbu.
Subbu, operation ఎప్పుడు?